పెట్టుకుంటే అచ్చం బంగారంలా ఉండే మరొక బ్యూటిఫుల్ న్యూ డిజైన్స్ అయితే తీసుకొని వచ్చేసాము. చాలా బాగుంటుంది. ఈ కింద బుట్ట చూసారు కదా, మనం ఎప్పుడూ కూడా ఈ బుట్టాస్ అయితే మనం చేయలేదు, రాలేదు. ఫస్ట్ అండి మనం చేస్తున్నాం. చాలా అంటే చాలా బాగున్నాయి బుట్టాస్, ఎంత క్యూట్గా ఉన్నాయో. త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, మల్టీ పర్పుల్ అలాగే బ్లాక్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. తెలుసు కదా, మన ఛానల్లో క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీలో అయితే మీకు నచ్చిన ఐటమ్స్ అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. పార్సిల్ మీద హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. ఆ హండ్రెడ్ మాత్రమే పే చేసి మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ప్రీపెయిడ్ అయితే సేమ్ ప్రైజెస్ ఉంటుంది. మీరు ఆన్లైన్ అయినా పే చేసి అయినా బుక్ చేసుకోవచ్చు. మీకు ఎలాగా నచ్చితే అలాగా పే చేసి అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా క్యూట్గా ఉన్నాయండి, మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. బ్యాక్ స్క్రూ వస్తుంది, ఇలా ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ప్రీమియం క్వాలిటీలో wholesale లో బెస్ట్ ప్రైజెస్కి మంచి క్వాలిటీలో earrings కావాలి అనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఎప్పటికెప్పటికి మీకైతే లేటెస్ట్ అప్డేట్స్తో మంచి క్వాలిటీలో అందిస్తాము. చాలా బాగున్నాయి, చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయి. ఒక్కసారి మన ఛానల్లో ఓల్డ్ వీడియోస్ కూడా చెక్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనిపించి. Thank you.